నేటి తరం పిల్లలకు విలువలతో కూడిన విద్యను అందించాలని, తద్వారా పోటీ ప్రపంచంలో తట్టుకుని నిలబడతారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఆదివారం రాత్రి శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బంటుపల్లి గ్రామంలో ఉన్న ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఇంటర్మీడియట్ విభాగాన్ని విశాఖపట్నం ఎంపీ ఎం భరత్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఒక హై స్కూల్ ఏర్పాటు చేసి 4 ఏళ్లలో ఇంటర్మీడియట్ ప్రారంభించుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. దేశంలో విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకువచ్చిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని అన్నారు. ఎన్ఈఆర్ స్కూల్ వ్యవస్థాపకులు ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వర్రావు ఎంతో నిబద్ధత, కార్యదక్షత కలిగిన నిస్వార్థ సేవకుడని కొనియాడారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సంపూర్ణ సహకారాన్ని ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్కు అందిస్తామని హామీ ఇచ్చారు. నేటి పోటీ ప్రపంచంలో మానవీయ విలువలు కానరాని సమాజంలో ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి విలువలతో కూడిన విద్యను అందించే ఎన్ఈఆర్ అందరికీ ఆదర్శనీయుడని కేంద్ర మంత్రి అభివర్ణించారు. అంతకన్నా ముందు ఎన్ఈఆర్ పాఠశాల పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. దేశభక్తిని ప్రేరేపించే గీతాలు పాడుతూ నృత్యం చేసిన చిన్నారులకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో ఉన్న పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ముందుకు నడిపించడం అనేది సాదాసీదా విషయం కాదు. ఇప్పుడు భరత్ గారు ఈ విషయాన్ని చెప్పారు. ఆయన సుమారు 35,000 మంది స్టూడెంట్స్ మేనేజ్ చేస్తున్నాడు గీతం తరపున. ఆయనే స్పష్టంగా చెప్పాడు ఎంత కష్టమైన పనో. ఒకనొక సందర్భంలో అప్పలనాయుడు గారు కూడా జూనియర్ కళాశాల పెట్టేవారు. ఆ కళాశాల పెట్టినప్పుడు ఎర్రన్నాయుడు గారితో కార్యక్రమాలకి తిరిగితే ఆయన బిక్కిరి అయిపోయేవాడు. ఈ రోజు కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎవరికి పెట్టాలి, ప్రిన్సిపాల్ ఎలా చేస్తున్నాడో అంటే, ఒక కాలేజ్ పెట్టిన తర్వాత, స్కూల్ పెట్టిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ ఇంటిలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు పిల్లల బాధ్యత ఏ రకంగా కష్టం అని అనిపించుకుంటారో, అలాగే ఒక స్కూల్లో 100 మంది చదివినా, 800 మంది చదివినా, ఆ స్కూల్ పెట్టినటువంటి యాజమాన్యం కూడా తల్లిదండ్రుల్లాగే వాళ్ళందరి తాలూకా బాధ్యత తీసుకుంటారనేది వీళ్ళకి చూస్తే ఈ రోజు మనకు తెలుస్తుంది. వాళ్ళ కోసమే, మీ తల్లిదండ్రుల కోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం పెట్టినటువంటి స్కూల్ ఇది. ఏదో డబ్బులు చేసుకోవడానికో, పేరు కోసమో, హోదా కోసమో కాదు.
మనిషి చదువుకోవాలని తపన ఉంటే చాలు, తను ఎంతవరకైనా ఎదగలడు. ఒక 25 సంవత్సరాలు దేశమంతా తిరిగి నన్ను నేను సైన్ చేసుకున్నాను. కానీ నా గడ్డ మాత్రం అలాగే ఉంది, నా ఊరు మాత్రం అలాగే ఉంది, ఎక్కడా మార్పు లేదు. ఆ ఊరు కోసం ఏదైనా చెయ్యాలనే తపన, లక్షల రూపాయల పారితోషికాన్ని వదిలి నా గడ్డకి తిరిగి వచ్చి నా తల్లిని సర్పంచ్గా, నా అనుచరులను ఎంపీటీసీలుగా, నా భార్యను సర్పంచ్గా కష్ట నష్టాలకు ఒడ్డడి పోతావా లేదా ఈ గ్రామం నుంచి, లేదా సూచే చంపిమంటావా అని ఆర్డర్స్ ఇస్తే నన్ను నమ్ముకున్న నా ప్రజల కోసం చావనైనా చస్తాను కానీ ఈ గ్రామాన్ని వదలను అని ఇక్కడే భీష్మించి కూర్చున్న నాకు ఈరోజు 30,000 ఓట్లతో నన్ను శాసనసభ్యునిగా పంపించిన నా ఎచ్చెర్ల ప్రజానికానికి వేలాది కోట్ల నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.